హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేంద్ర. ప్రస్తుతం నా బాడీ వెయిట్ అయితే 65 కేజీలు. ఒకప్పుడు నేను 90 కేజీలు ఉండేవాడిని. అద్దంలో చూసుకుంటే నాకంటే ముందు నా పొట్టే బాగా అనిపిస్తూ ఉండేది. కాలేజీలో ఇంటర్ చేసిన నాకంటే ముందు నా పొట్ట ఇంకా బాగా నడుస్తూ అనిపించేది. అందువల్ల నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేసేవాళ్ళు. నా పొట్ట మీద సెటైర్లు వేసుకుండేది. అప్పుడే అనుకున్నాను ఎలాగైనా తగ్గాలి అనుకొని జిమ్కి చేరదామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. సో జిమ్కి వెళ్ళి కనుక్కుంటే జిమ్ ఫీజు 2000 అన్నారు. personal traning వచ్చేసి 5000 అన్నారు. సో మన వల్ల కాదు, మన మిడిల్ క్లాస్ అని చెప్పేసి చిన్నగా అమౌంట్ అయితే దాచుకొని డంబుల్స్ అయితే తీసుకొని వన్ ఇయర్ అయితే కష్టపడి వెయిట్ అయితే తగ్గాను.
అంటే వెయిట్ అయితే లాస్ చేశాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా 65 kg నుంచి 100 days of fast challenge body recomposition అనేది స్టార్ట్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసి అందరూ లైక్ చేయండి. అలాగే ముందు ముందు వచ్చిన వీడియోస్ అందరూ లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేయాలని.